రాష్ట్ర మహాసభలను ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది దాకా జరిగే రాష్ట్ర మహాసభలను ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది దాకా జరిగే రాష్ట్ర మహాసభలను శ్రీకాకుళంలో జరిగే రాష్ట్ర మహాసభలను రాష్ట్ర మహాసభలను వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైఖ్య.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
A I Y F, A I Y F, A I Y F, A I Y F.
Zindabad, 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 Zindabad. All India Youth Federation శ్రీకాకుళంలో జరగబోయేటటువంటి ఆరు నుండి తొమ్మిది దాకా జరగబోయేటటువంటి రాష్ట్ర మహాసభలు జయప్రదం చేసే విషయంలో భాగంగా ఈరోజు చాకలగుంట శాఖ పదిహేడవ డివిజన్లో వాల్ పోస్టర్ విడుదల కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏ ఉద్దేశాలతో అయితే సంఘం ఏర్పడిందో దానిలో యువకులందరినీ కూడా యువతులందరినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ శ్రీకాకుళంలో జరగబోయేటటువంటి మహాసభలని విజయవంతం చేసే విధంగా మన కృషి ఉండాలని తెలియజేస్తూ, రాష్ట్రంలో నిరుద్యోగిత పెరిగిపోతూ ఉంది. రాబోయే రోజుల్లో దీని మీద పెద్ద ఎత్తున యువతలందరూ కూడా సమీకరించి పెద్ద పోరాటాలకి సిద్ధం కావాలని కోరుకుంటూ రేపు శ్రీకాకుళంలో జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
పదిహేడవ వార్డు చాకలగుంట దగ్గర బొమ్మల సెంటర్ వద్ద ఈరోజు వాల్ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. గుంటూరు నగరంలో ఉన్న ప్రతి ఒక్క యువత కూడా వచ్చే నెల ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు జరగబోయే రాష్ట్ర మహాసభలకు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి ఈ ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. అలానే గుంటూరు నగరంలో యువత అందరూ కూడా ఉద్యోగాలు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరూ కూడా ఉపాధి, విద్యా, వైద్యం అన్నీ కూడా సమకూర్చేలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం సంవత్సరంన్నర కాబోతుంది, కానీ ఇంతవరకు ఏ ఉద్యోగాలు కూడా ఎవరికి ఇచ్చినా దాఖలు లేవు. కనుక ఈ రాష్ట్ర మహాసభల్లో నాయకత్వం గట్టిగా నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో ఉన్న యువత అందరూ కూడా ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి.